శుభోదయం. ఈరోజు ఆవకాయలు కలుపుతానండి. ఇప్పటికి రెండు రకాలు కలిపాను. ఒకటి సంవత్సరం అంతా ఉండటానికి కలిపాను. తర్వాత రెండోది పెసరపిండి ఆవకాయ కలిపాను. ఈ సంవత్సరం లోపల వాడేసుకోవాలి ఇవి. ఇప్పుడు పులిహార ఆవకాయ కలుపుతాను. ఇది ఎలాగా అనేది మీకు కలిపే విధానం ఏ ఐటమ్ చెబుతూ కలుపుతాను. మరి ఆ రెండు కలిపాను కదా, ఇది మూడో రకం. మరి ఆవకాయ ముక్కలు ఒకటే, ఎన్ని ముక్కలు కావాలో వేసుకోవాలి తప్ప మరి ఇందులో వేసేది మాత్రం మరి అన్నీ కలిపిన పిండి ఒకటే. ఆవు పిండి, కారం, ఉప్పు సమాన పాళ్ళలో కలిపింది పిండి. మరి ఇది ఒకటికి రెండు వేసుకోవాలి, ఒకంతకి రెండు వంతులు ముక్కలు. ఇది ఆవు ఆవు పిండి, ఆవాలు పొపరు పోయేటట్టు మిక్సీ పట్టి ఆ పొపరు పైన పొపరు ఊదేసి ఆ పిండిలో కొంచెం గానుగ నూనె వేసి మిక్సీ పట్టాను. మరి పులిహార ఆవకాయ అంటున్నాను, ఆవకాయ పులిహార ఏమనుకున్నప్పటికీ కూడా మరి పులిహారలో ఆవు పిండి పడితేనే మరి మంచి రుచి వస్తుంది. పులిహార అనేది స్మెల్ కానీ మరి బాగుంటుంది కదా. ఆవు పిండి వేస్తేనే పులిహార అనేది లెక్క. అందుకు మరి ఇందులో ఆవు పిండి ఉంది అయినప్పటికీ ఇది గానుగ నూనెతోటి మిక్సీ పట్టిన ఆవు పిండి అనమాట. మనం పులిహార చేసేటప్పుడు మిక్సీ ఇలాగే పట్టుకొని కలుపుకుంటాం. అలాగ అయితే అందులో నీళ్ళు వేసి పడతాము, ఇందులో నూనె వేసి పట్టాను. వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేస్తున్నాను, ఇందులో పచ్చిమెంతులు వేయట్లేదు. దీనికి పోపు పోపు అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. పోపు చల్లారింది వెయ్యాలి కాబట్టి పోపు వేపేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పోపు మన పులిహార పోపు ఎలాగో అలాగే, కానీ వేసేటప్పుడు చూపిస్తూ వాటి గురించి కూడా మళ్ళీ చెబుతాను. ఇది వేరే పళ్ళులో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముక్కలో పిండి అలాగే వెల్లుల్లి రెబ్బలో వేసేసుకున్నాను చక్కగా. ఇప్పుడు మరి ఇది పులిహార ఆవకాయ కదా, దీనికి మరి ఆ గాను నూనె వేసి ఆవు పిండి మిక్సీ పట్టుకున్నాం. ఇది కూడా వేసేస్తున్నాను ఇందులో. దీనివల్లే మంచి కమ్మదనం వచ్చి నిజంగా పులిహారలాగా ఫ్లేవర్ వస్తుందండి. కానీ అంటే ఎరుపు రంగు ఉంటుంది కానీ మరి తినడానికైతే మాత్రం చాలా బాగుంటుంది, మంచిగా రుచి కమ్మగా ఉంటుంది. ఆవుపిండి కమ్మదనమే, కాకపోతే వేడి అనేది ఒకటే భయం తప్ప మనకి ఆవుపిండి ఎత్తే చాలా కూరలు చాలా రుచిగా ఉంటాయి. చాలా వాటిల్లో ఆవుపిండి వేసే వండుతారు కదా, చాలా బాగుంటాయి ఆవుపిండి వేసిన కూరలు. ఆవు పెట్టి వండాను అంటారు కదా. ఇప్పుడు నూనె వేస్తున్నాను. ఇది బాగా కలిసేటట్టు కలిపేసి ఇందులో పోపు వేసేస్తానండి. చక్కగా పోపు కూడా వేసేసుకోవాలి.
వేసేసుకుంటే ఆ పోపులు తర్వాత ఎప్పుడుకో మెత్తపడతాయి. మనం రేపు కలుపుతాం కదా ఎల్లుండ, అప్పటి నుంచి ఇప్పుడు ఇది పులిహార పోపు కాబట్టి రేపు నుంచే తినేయచ్చు. లేదంటే మూడో రోజు నుంచి తింటాం మొదలు పెడతారు. కొత్త ఆవకాయని ఇష్టంగా ఆవకాయ కలిపితే ఆవకాయ కొత్త ఒక పది పదిహేను రోజుల దాకా ఆవకాయ తినేయాలనిపిస్తుందండి. ఈ కొత్తలో కలిపిన కొత్తలో ఉండే రుచి అమోఘంగా ఉంటుంది. మరి మరి పప్పును నోటేస్తామేమో ఆ కమ్మదనం, ఆవు పిండి మంచి స్మెల్ చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఇందులో ఇలా వేసేసాను కదా, దీంట్లో పోపు కూడా వేసేస్తాను. ఇది ఆవకాయ పులిహోర ఆవకాయ చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో పోపు వేస్తాను. పోపు ఎలాగంటే ఇదిగో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, అలానే ఎండుమిర్చి, కరివేపాకు. మరి మామూలుగా మనం పులిహోర చేసుకుంటే పచ్చిమిర్చి వేసుకుంటాం కదా, పచ్చిమిర్చి వేసుకోకూడదు ఇందులో, మరి ఆవకాయ కదా ఉండదు, అందుకు ఎండుమిర్చి మాత్రమే వేసాను. చక్కగా ఇది పులిహోర పోపు పప్పు నూనెతో వేపేసి చాలాసేపు అయింది, చల్లగా అయిపోయింది. ఇలాగా ఒకవేళ అప్పటికప్పుడు వేపాం కదా అని అప్పటికప్పుడు తినే దాంట్లో కలుపుకుంటే బాగుంటుంది, కానీ వేడి వేడిది మాత్రం ఇలా వేయకూడదు. వేయడం వల్ల ఇది ఇందులో ఉండే ఆవకాయ ముక్కకి ఉడికొస్తుంది అనమాట, ఉడికిపోతుంది ఆ వేడికి. అప్పుడు ఆవకాయ నిలవ ఉండదు అనమాట. అందుకు మనం ఇలాంటి నిలవ పచ్చడిలో వేసుకునే పోపు చల్లారిన తర్వాత వేయాలి, వేసి కలుపుకోవాలి. అప్పుడు పచ్చడి ఎప్పటికప్పుడు తాజాగా అనిపిస్తుంది. ఇప్పుడు వేడి వేడి చేసేస్తాం, ఉడికినట్టు అయిపోద్ది. నాలుగు రోజుల రోజులోకి స్మెల్ మారిపోతుంది, రుచి మారిపోతుంది, తర్వాత చెడిపోతుంది అనమాట. అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. చక్కగా పులిహార ఆవకాయ, ఆవకాయ పులిహార రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది చక్కగా ఒక సీసాలో పెట్టేస్తాను. ఇప్పుడు పెట్టేసిన తర్వాత మళ్ళీ నూనె వేస్తాను. ఆవకాయ పులిహార, పులిహార ఆవకాయ ఏదనుకుంటారో మీ ఇష్టం. అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మామూలుగా ఆవకాయ పాడలే, కాకపోతే కొంచెం ఆవాలు మనం పప్పు నూనెతో మిక్సీ పట్టి వేసుకున్నాం. అలా వేసుకుంటే ఆవకాయ ఫ్లేవరు, ఆవకాయకి పులిహార ఫ్లేవరు వస్తుంది అనమాట. అందుకు అలా కొంచెం ఎక్స్ట్రా వేయడం జరిగింది. అది ఊరిన తర్వాత ఈ మామిడికాయ ముక్క పులప వల్ల ఆ పోపులు చక్కగా పులిహార తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకు ఇలాగా కలుపుకుంటారు. మా అమ్మ కొద్దిగా పోపు వేపేసి మామూలుగా నిలవ పెడతారు కదా ఆవకాయ, అలాంటప్పుడు ఆవకాయ తీసినప్పుడు కొంచెం పోపు వేసి ఇలాగా ఏదన్నా పోపు కలి వేపిందైనా కూడా ఒక స్పూన్ పోపు వేసి కలిపి ఆవకాయలో వేసేవారు. ఏంటో అదొక ఇష్టంగా తినేవాళ్ళం అప్పుడు పూర్వం. అలాగా అలవాటుని ఇప్పుడు మీకు చేసి నేను చూపించాను. ఇలా చేసుకుంటే ఏం పెద్ద బ్రహ్మ విద్య ఏమీ కాదు. కానీ ఇప్పుడు నేను నిలవ కనిపెట్టాను కదా, పెట్టాను. రెండు రకాల ఆవకాయలు రెడీ అయిపోయినాయి కదా, ఇది మూడో రకం.
మరి సంవత్సరం అంతా ఉండాలని కొంచెం ఎక్కువ కలిపి పెట్టాను. ఇప్పుడు ఆవకాయ ఉందనుకోండి, మీరు ఇప్పుడు ఆల్రెడీ ఆవకాయ పెట్టేసుకున్నారు కదా, ఇంట్లో ఉంది, అయ్యో ఇలా మనం కూడా పెట్టుకోవాల్సిందే అనిపిస్తుంది కదా. మీరు అందులో కొంచెం ఆవకాయ తీసుకుని ఇలా పులిహార పోపులాగా వేపుకుని అయిపోతుంది కాబట్టి కలిపేసుకోవచ్చు. కొంచెం ఆవకాయలో పోపు కలిపేసుకోవచ్చు. అప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం వాడేసుకున్నాక కదా రెండు మూడు రోజుల్లో అయిపోతుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా వేసుకుని చక్కగా ఓ నిమ్మకాయ చెక్కుంటే పిండుకుని కలుపుకుంటే ఇంకా పులప ఎక్కువయ్యి ఎక్కువ పులప ఇష్టం కావాలన్న వాళ్ళు ఇంకా బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. అలాగా కలుపుకోవచ్చు. లేదు నాలుగు కాయలు తెచ్చుకుని ఇలా పెట్టుకుంటాము అన్నారనుకోండి, పెట్టుకుని సరదాగా మనం ఇష్టంగా తినొచ్చు. ఏంటో నాకు సరదా అంటాం అలవాటు సుమండి. ఇప్పుడు ఇది ఈ సీసాలోకి పెట్టేస్తాను. తడి ఆరలేదని చూస్తున్నాను, ఆరిన తర్వాత ఈ సీసాలో పెట్టేస్తాను. తర్వాత అప్పుడు ఇంకొక రకం పెడతాను. శనగలేసిన ఆవకాయ అండి, చాలా బాగుంటుంది. మరి దాని గురించి కూడా చెబుతాను కదా మళ్ళా. మరి చూస్తున్నారు కదా, మరి నచ్చిందా? పొద్దుట నుంచి ఇదే శ్రమ అండి, చాలా అలసిపోయాను. కొంతసేపు కూడా వ్యాన్ దగ్గర కూర్చోలేదు, పని ఉంది కదా మరి. మరి చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ లైక్ చేయండి. మరి పది మందికి తెలిసేటట్టు చేస్తారని నా ఆశ.